చందుర్తి మండల కేంద్రానికి చెందిన పిట్టల మంజుల ప్రమాదవశాత్తు బిల్డింగ్ పై నుండి పడి రెండు కాళ్లు విరిగి మంచానికే పరిమితమై ఆర్థిక ఇబ్బందులు, మెరుగైన వైద్యానికి ఆర్థిక స్తోమత లేదన్న విషయాన్ని సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న Vemulawada Vaishnavi degree college correspondent ఆయా చితుల జితేందర్ రావు తన మంచి మనసును చాటుకున్నారు. ప్రమాదంలో గాయపడ్డ మంజులను పరామర్శించి ఆరు వేల రూపాయలను జర్నలిస్టు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు లాయర్ పాషా చేతుల మీదుగా అందజేశారు.
ఫైవ్ థౌజండ్ వెయ్యి రూపాయలు పిట్టల బాబు సతీమణి మంజుల గారికి చందుర్తి వాసుడు పెద్ద పంతులు వాళ్ళ కుమారుడు గీతా విద్యాలయాల అధినేత కీర్తిశేషులు రాంప్రసాద్ గారి కుమారుడు vemulawada రిపోర్టర్ ఆంధ్రప్రభ రిపోర్టర్ గారు ఈరోజు మంజుల మెరుగైన వైద్యానికి ఒక ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేసిండు. మరి అతనికి మా పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు చేస్తున్నాను. మరి ఇప్పటివరకు మంజుల మెరుగైన వైద్యానికి చాలామంది దాతలు ముందుకు వచ్చి వాళ్ళకు ఆర్థిక సహాయం చేశారు. ఇక ముందు కూడా ఇంకెవరైనా దాతలు ఉంటే వీళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.